దేవుళ్ళని
దేవతల్ని దేవతల్ని తిట్టడం అనేది అంటే ఆ రేప్ చేసిన అని అన్నాడు.
రేప్ చేసినారని కూడా చెప్పారు.
నేను స్ట్రైట్ గా క్వశ్చన్ అడుగుతున్నా, అదంతా కాదు.
ఆ,
మీరు ఒక హిందూ దేవతల మీద అలా మాట్లాడితే దాన్ని ఏమంటారు?
ఖచ్చితంగా నేనని కాదు, యాజ్ ఏ ఇండియన్ గా నేననే కాదు, ఇప్పుడు ఇక్కడ ఎవరైనా నాన్ వెజ్ నాకు సపోర్ట్ చేస్తే వాళ్ళు చీము నెత్తురు లేని వాళ్ళు నిజంగా.
యాజ్ అ ఇండియన్ గా.
అంటే వాళ్ళ వాళ్ళకి కోపం, వాళ్ళ ఒక మనిషి జాతికి పుట్టనోళ్ళు. ఎవరైనా నాన్ వెజ్ సపోర్ట్ చేస్తే వాళ్ళు మనిషి జాతికి చు- చు- పుట్టనోళ్ళే. ఎందుకంటే ఆయన చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఆ- అది తప్పు చేసి కూడా మళ్ళీ వీడియో చేసుకొని దాని గురించి అం- అంత న్యూస్ అవుతున్న లక్ష సబ్స్క్రైబర్స్ తగ్గినా కూడా నా నా- ఆయన గర్వం ఎక్కింది. అంటే డబ్బు చూసి, నడిమంత్రం సిరి సిరి డబ్బులు చూసి గర్వం ఎక్కింది. ఆ గర్వంలో తొమ్మిది కోట్లు సంపాదించా, నన్ను ఎవడు ఏం చేయలేడు, నన్ను ఎవడు ఏం పీకలేడు, నేను ఏదైనా మాట్లాడతా, హిందూ దేవుల్ని కించపరుస్తా, ఇండియాని తిడతా. ఏ అంటే ఒక టైంలో ఎట్లా అంటే నేను పక్క దేశంలో ఉండగా నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుంటున్నాను. ఎటు తిరిగి అటు తిరిగి ఎన్ని సంవత్సరాలకైనా నువ్వు ఇండియాకి రావాల్సిందే. ఎందుకంటే నేను ఇండియా తప్ప, మా తెలుగు వాళ్ళు తప్ప నిన్ను ఎవరు డేకరు, నిన్ను ఎవరు పట్టించుకోరు. నీకు తొమ్మిది కోట్లు వచ్చినాయంటే దానికి కారణం హిందువులు, నిన్ను నాకు కారణం ఇండియన్స్, దానికి కారణం రెండు తెలుగు రాష్ట్రాలు. వీళ్ళు లేకపోతే నీకు తొమ్మిది కోట్లు కదా, నీకు ప- నీ చిల్లి గవ్వ కూడా దొరకదు. నీకు అక్కడ అమెరికాలో బాత్రూమ్ అడగడానికి కూడా నీకు జాబ్ దొరకదు. అలాంటిది నీ నీ నువ్వు నువ్వు మంచి చేస్తున్నావు, నువ్వు అదే ఆ,
అంతేకాకుండా పద్నాలుగు సంవత్సరాల చిన్న పాపని నేను రేప్ చేసిన అని చెప్పి కూడా చెప్పిండు.
ఆ, అవును అన్నాడు అన్నాడు అన్నాడు.
అలాంటి అలాంటి విషయాలు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
బహిరంగంగా మళ్ళీ ఇన్స్టాగ్రామ్ వేదికగా
స్వామి మాలేసిన నా- ఆయన ఆయన పేరు వేదాంతిని కూడా ఆ నిన్ను మాల అయిపోతే నిన్ను అది అది చేసేటోడిని ఇది చేసేటోడిని అని అంటే మరి రోజు తాగుతాడో లేకపోతే చెప్తాను కదా, గర్వం పెరిగిపోయింది.
వేదాంత్
గర్వం అనేది పెరిగితే గర్వం అనేది పెరిగితే ఆ గర్వం మళ్ళీ మొదటి స్పేస్కి వస్తాడు. ఎక్కడికైతే అడుక్కు తినే ప్లేస్ ఉందో ఆ- అంతకంటే దిగజారిపోయే పరిస్థితి వస్తది ఖచ్చితంగా. నాగ నాన్ వేషం నేను ఒక్కటే చెప్తున్నా, దయచేసి వన్ ఇయర్ లో ఒక టూ త్రీ ఇయర్స్ లో నువ్వు ఇండియాకి అయితే రాకు.
కంటెంట్ ఏంటంటే
ఇండియాకి వస్తే మాత్రం ఆ, ఇక్కడ ఉన్న ప్రజలకి మాత్రం నీ నీ బాడీలో రక్తం పండుతుంది. అది
ఆల్రెడీ దీనిపైన కూడా కేసు కేసు పెట్టాలని చెప్పి
కేసు అయింది, మాక్సిమం తెప్పించడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఆ, ఎందుకంటే ఎవ్వరు దీన్ని సపోర్ట్ చేయరు అన్న. ఆయన చేసిన పనికి ఎవ్వరు సపోర్ట్ చేయరు. ఇంకొకటి, తప్పు చేశా అని కూడా ఆయన ఆయనకు పశ్చాత్తాపం లేదు. ఇప్పుడు శివాజీ గారు ఒక లేడీస్ లేడీస్ గురించి మాట మాట్లాడారు, దాంట్లో తప్పు లేదు. కానీ ఆయన ముండలు అని ఒక మాట మాట్లాడినందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి మహిళా సంఘం పోయి అక్కడ ఇక్కడ పోయి ఆయన క్షమించండి అని అడిగిండు.
అ- అదే అంతేకాకుండా.
దానికే దానికే తప్పు చే క్షమించమని అడిగిండు.
ఉమ్,
ఈయన ఆ, ఇండియాని తిట్టిండు, హిందువుల్ని తిట్టిండు, హిందువులే ఎక్కువ రేప్ చేస్తారు అంటాడు, హిందువులే రేప్ చేసే వాళ్ళు అందరూ హిందువులే అంటాడు. నా కూతుర్ని రావడానికి, నా కూతుర్ని ఎట్లా ఇండియాకి తేవాలంటాడు.
ఉమ్.
మరి మీ అమ్మ నాన్న ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు నువ్వు అంటే ఇండియాలోనే ఉన్నావు కదా, మరి మీ అమ్మ నాన్న సేఫ్గా లేరా? నువ్వు ఇక్కడే పుట్టినావు కదా, ఇక్కడ ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు ఇక్కడే తిన్నావు కదా, నువ్వు సంపాదించిన డబ్బు ఎక్కడిది? ఇక్కడిది కాదా? ఇక్కడ హిందువులు ఇక్కడ ఇచ్చిన వాళ్ళు కాదా? అంటే అన్నీ మర్చిపోయి ఆ అన్నీ మర్చిపోయిండు మనిషి. డబ్బు వచ్చేసరికి అన్నీ మర్చిపోయిండు. సో ఖచ్చితంగా దీనికి మాత్రం ఆయన ఆ మూల్యం చెల్లించక తప్పదు ఖచ్చితంగా.
ఇంకొక విషయం ఏంటంటే సజ్జనార్ సార్ కూడా ఇంతకు.